హాయ్ ఫ్రెండ్స్, ఏలూరు నుంచి నాగేంద్ర మాట్లాడుతున్నామండి. Cupboard works, interior cupboard works చేస్తామండి. ఇవి డబ్ల్యూపీసీ కబోర్డ్స్ అండి. ఎవరైనా కబోర్డ్ వర్క్స్ చేయించాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ పెడతామండి. దానికి కాల్ చేసి మీరు ఏ మీటర్లు వాడి ఏ టైప్ కబోర్డ్స్ చేయమంటే ఆ టైప్ కబోర్డ్స్ చేసి మీకు సకాలంలో మీరు అనుకున్న సమయానికి మేము అందజేస్తామండి. ఇవి డబ్ల్యూపీసీ కబోర్డ్స్ చేసామండి. డబ్ల్యూపీసీ వేసి పైన పీవీసీ డెకలం చేసామండి. సేమ్ ఇదే టైపు మీకు నచ్చిన మోడల్లో మీ నచ్చిన డిజైన్, మీకు నచ్చిన కలర్ చేసి చేస్తాం, వర్క్ చేసి మీకు అందజేస్తాం. ఇవి కూడా సేమ్ అయ్యే డబ్ల్యూపీసీ కబోర్డ్స్ అండి. సూపర్గా ఉంటాయి మోడల్. డబ్ల్యూపీసీ కబోర్డ్స్ అండి, చాలా బాగుంటాయండి డిజైన్. మీకు నచ్చిన మోడల్లో, మీకు నచ్చిన కలర్లో, మీకు నచ్చిన డిజైన్లో తయారు చేసి మీకు సకాలంలో అందజేస్తామండి. చాలా బాగుంటాయండి. ఎవరైనా కబోర్డ్ వర్క్స్ చేయించదలుచుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తామండి, పెడతాము. మీరు దానికి కాల్ చేసి చేస్తే దాన్ని బట్టి వర్క్ అది చూసుకుని మీకు ఏ డిజైన్ కావాలి ఏంటి అని చెప్తే దాన్ని బట్టి అమౌంట్, మన వర్క్ ఛార్జ్ కూడా అతి తక్కువ ధరలో చూసి తయారు చేస్తామండి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు కబోర్డ్ వర్క్ చేయించుకోవాలనుకుంటే కనుక 100% మాకు కాల్ చేయండి. ఎనీ టైము రెడీగా ఉంటామండి. ఎప్పుడే కాల్ చేసినా పర్వాలేదు. ఈ కబోర్డ్ బాక్స్ అన్ని లోపల ఇన్సైడ్ ఇలా వస్తుంది, పైన కానాలో హ్యాంగర్ వస్తుందండి. ఇంకా ఫిట్టింగ్ చేయలేదు, చేసిన తర్వాత బాగుంటుంది. హ్యాంగర్లకి డ్రెస్సులు అయ్యి చొక్కాలు ఏమైనా ఉంటే తగిలించుకునేటట్టు ఆ టైప్ పెట్టి సెట్ చేసాం సార్. ఇవి స్లైడింగ్ డోర్స్ అన్ని సైడ్ జరుపుకునేటట్టు డోర్స్. లోపల ఇన్సైడ్ బాక్స్ లోపల అలా అరలో వస్తాయండి. పైన హ్యాంగర్ వస్తుంది సేమ్ ఇదే టైపు. ఎవరైనా కబోర్డ్ వర్క్ చేయించాలనుకుంటే కంపల్సరీగా మీ కింద నెంబర్కి కాల్ చేసి కాల్ చేయండి, చేస్తే మాట్లాడు. మీకు నచ్చిన విధంగా నచ్చిన కలర్లో నచ్చిన మెటీరియల్ చూసి చేస్తాం సార్. ఇంటీరియర్ వర్క్స్ పూర్తి ఇంటీరియర్ ఇంట్లో వర్క్స్ తయారు చేసి చేస్తాము మేము. కంపల్సరీగా కాల్ చేయండి. ఇలా ఈ వీడియో చూసిన వారు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి.